హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో horror స్టోరీతో మీ ముందుకు వచ్చాను. స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిలకలూరిపేట పక్కన ఉన్న ఒక పల్లెటూరు అది. ఆ ఊరికి చాలా మంచి పేరు ఉంది. ఆ ఊర్లోనే ఒక పెద్ద చెరువు ఉంది. అక్కడ అది మంచినీళ్లకు వాడతారు. ఇక అక్కడి ప్రజలు ఆ చెరువు దగ్గర ఎలాంటి చెత్తా చెదారం వేయకుండా శుభ్రంగా ఉంచుకుంటారు. అటువైపు ఎవరైనా వెళ్ళినా వారిని గమనిస్తూ ఉంటారు. అలా ఆ చెరువుని జాగ్రత్తగా చూసుకునేవారు. ఇక చెరువు గట్ట పక్కన ఒక రోడ్డు ఉంది. సిటీకి వెళ్ళాలంటే అదొక్కటే దారి. ఇక ఒకరోజు రాత్రి వెంకట్ ఇంకా శ్రీను వీళ్ళిద్దరూ ఒక పని మీద సిటీకి వెళ్ళి తిరిగి వస్తున్నారు. అప్పుడే బాగా ఆలస్యమైంది. దాదాపు అర్ధరాత్రి 12:40 అవుతుంది. ఇక వాళ్ళు మాటలు చెప్పుకుంటూ ఆ చెరువు కట్ట దగ్గరికి వచ్చారు. అప్పుడే వాళ్లకు కొన్ని చెట్లు కదిలిన సౌండ్స్ వినిపించాయి. శ్రీను బండి నడుపుతున్నాడు. వెంకట్, రేయ్ ఏంట్రా ఆ సౌండు, నీకు వినిపించిందా అని చెప్పాడు. శ్రీను వెంకట్తో, లేదురా, అసలుకే మనం అర్ధరాత్రి వెళ్తున్నాం, నువ్వు భయపెడదామని ట్రై చేస్తున్నావా అని చెప్పాడు. అప్పుడు వెంకట్, లేదురా, నిజంగా వినబడింది అని చెప్పాడు. శ్రీను వెంకట్తో, రేయ్ నేను అస్సలు భయపడను, కావాలంటే వెళ్దాం పద అని బండి ఆపాడు. ఇక వాళ్ళిద్దరూ ఆ చెట్ల దగ్గరకు వెళ్ళారు. వాళ్ళ ఫోన్ లైట్ వేసి చూస్తే ఏం కనిపించలేదు. అప్పుడే ఎవరో పరిగెత్తిన శబ్దం వాళ్లకు వినిపించింది. ఇక వాళ్ళు అటువైపు వెళ్ళారు. అది చెరువు కట్ట మీద నుంచి వచ్చింది. ఇక వాళ్ళిద్దరూ మెల్లిగా ఎలాంటి శబ్దం చేయకుండా అటు ఇటు చూస్తున్నారు. వాళ్ళకి కొంత దూరంలో ఆ చెరువు కట్ట మీద ఉన్న ఒక చెట్టు కింద ఒక స్త్రీ తెల్ల చీర కట్టుకొని ఉంది. తను కూర్చుని రెండు చేతులు మడిచి తన ముఖం దాచుకుంది, ఏడుస్తూ ఉంది. ఇక వెంకట్, రేయ్ ఇంత రాత్రి టైంలో ఎవర్రాది అని శ్రీనుకి చెప్పాడు. శ్రీను కూడా, ఏమోరా నాకేం తెలుసు, ఎవరో మొగుడు పిల్లలు కొట్టుకుని ఉంటారేమో, తను అలిగి ఇక్కడికి వచ్చుంటుందేమో అని చెప్పాడు. ఇక వాళ్ళు ఆ స్త్రీ వైపు మెల్లిగా నడుస్తూ వెళ్తున్నారు. ఇక ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి శ్రీను తన చేయిని ఆమె భుజంపై వేసి, ఎవరండి మీరు అని అడిగారు. అంతే, ఆమె ఒక్కసారిగా ఏడుపు ఆపేసింది. వెంకట్ భయపడుతూ ఆమె కాళ్ల వంక చూశాడు. అంతే, ఆమె కాళ్ళు తెల్లగా ఉన్నాయి. ఇక ఆ కాలి గోళ్ళు చాలా పెద్దగా ఉన్నాయి. వెంకట్ వణుకుతూ, రే శ్రీను, తన దయ్యంరా, నువ్వు తన కాళ్ళు చూడు అన్నాడు. ఇక శ్రీను ఆమె కాళ్ళు చూశాడు.
వాళ్ళిద్దరికీ భయం మొదలయ్యింది. శ్రీను ఆమె నుంచి మెల్లిగా దూరం జరుగుతున్నాడు. అప్పుడే ఆ స్త్రీ తన ముఖాన్ని పైకి లేపింది. అంతే, ఆమెకు కళ్ళు లేవు. తన ముఖం మొత్తం ఒక అస్థిపంజరం ఫేస్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే భయంకరంగా ఉంది. దాన్ని చూసిన వెంకట్ అక్కడే స్పృహ తప్పి పడిపోయాడు. ఇక శ్రీనుకి కొద్దిగా ధైర్యం ఉండటంతో గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి పరిగెడుతున్నాడు. అలా కొద్ది దూరం వెళ్ళాక ఆ గ్రామంలోని ఒక ఆయన ఒక పని మీద ఊరికి వెళ్తుండగా శ్రీనుని చూసి బండి ఆపాడు. శ్రీను దగ్గరికి పరుగెత్తుకుని వచ్చాడు. శ్రీనుని, ఏమైంది బాబు, ఎందుకంత భయపడుతున్నావు అని చెప్పాడు. శ్రీను భయంతో వణుకుతూ వాళ్ళకి జరిగిందేంటో చెప్పాడు. ఇక వాళ్ళిద్దరూ కలిసి వెంకట్ దగ్గరికి వెళ్ళారు. తను అలాగే స్పృహ కోల్పోయి పడి ఉన్నాడు. ఇక తనను లేపారు. ఆ స్త్రీ కనబడిన చెట్టుని ఆయనకు చూపించారు. ఆయన తనకు తెలిసిన ఒక స్టోరీ చెప్పాడు. బాబు, కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఊరిలో ఇద్దరు భార్యాభర్తలు గొడవ పడ్డారు. ఆమె ఈ చెరువులో దూకి సూసైడ్ చేసుకుంది. ఇక ఆమె భర్త వేరే పెళ్లి చేసుకుని ఇంకో ఊరిలో వెళ్ళి ఉంటున్నాడు అని వాళ్లకు చెప్పాడు. బాబు, మీరు ఇటువైపుకి రాత్రిపూట అస్సలు రాకండి అని చెప్పి వాళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళ బైక్స్ దగ్గరికి చేరుకున్నారు. ఇక అప్పటి నుంచి ఆమె ఆ చెరువు కట్ట మీద తిరుగుతూ రాత్రివేళ వచ్చేవారిని ఇబ్బందులకు గురి చేసేది. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Subscribe for more videos. Thank you.